Welcome to village cooking. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనం చింత చిగురుతో పచ్చి రొయ్యలు వండుకుందామండి. ఇవి పెద్ద రొయ్యలు తీసుకున్నాను నేను, తాజావి. అందులోకి మనం ఈ చింత చిగురు కూడా నేను చక్కగా మంచి తాజాగా తీసుకొచ్చానండి కోసి. ఇలాగ ఉండాలండి, మనం చిలక పచ్చగా ఉండాలి, లేత చిగురు బాగుంటుంది. ఈ చిన్న చిగురు చూపించింది మాత్రం ఇలాంటిది వద్దు, ఈ ప్లేట్లో ఉన్న లాంటిదే తీసుకోండి. చక్కగా మనం సరిపడా పులుపు ఉంటుంది. ఇది కూడా ఇది ముదురుగా ఉంది, ఇలాంటిది కూడా మీరు తీసుకోవద్దు. సరిపడా పులుపు ఉంటేనే బాగుంటుంది దీనికి. ఇది చక్కగా ఒక టీ గ్లాస్ నీళ్ళు పోసేసుకొని మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అంతలోకి రొయ్యలు కూడా మనం రెడీ చేసుకోవాలండి. రొయ్యలు ఇవి పెద్ద రొయ్యలండి, అందుకే నేను కొంచెం ఇలా ఉడకపెట్టి ఇట్లా ఘాట్లు పెట్టానండి, తీసేసుకున్నాను. ఉడకబెడితే మనకు తల నుంచి తోక వరకు శుభ్రంగా వచ్చేస్తుంది. ఇప్పుడు పావు స్పూను పసుపు, ఒక స్పూను కారం, ఒక చిన్న స్పూను సాల్ట్ వేసి కలిపి పెట్టేసుకోవాలి ఒక పావు గంట. నేను చూపించిన ఈ మసాలా మీరు మిక్సీలో వేసుకొని పొడైనా చేసుకోవచ్చు, లేకపోతే ముద్దగానే చేసుకోవచ్చు అండి. ఈలోపు మనం చిన్న దాకా పెట్టుకొని ఒక గిద్దలాగా మీకు సరిపడా నూనె పోసేసుకొని మనం మిక్స్ చేసుకున్న చింత చిగురు గ్రేవును ఒక 5-6 పచ్చిమిరపలు, ఒక టమాటా ఇవి కూడా వేసేసుకొని మనం మూత పెట్టేసుకుంటే చక్కగా ఉడికిపోతూ ఉంటుందండి అది. ఈలోపు మనం నూనె పోసేసుకొని వేరే బాండీలో మనం రొయ్యలు పావుగంట అయిపోయిందండి, అవి చక్కగా మనం దోరగా వేయించేసుకుందామండి. దీంట్లో వేసి నూనె కూడా సరిపడా పోసుకోండి, ఎందుకంటే 200 గ్రాములైనా అలా పడుతుందండి. ఇవి ఏగాలి చక్కగా మనం వేయితే కానీ బాగుంటుంది. ఎందుకంటే ఉప్పు కారం అన్నీ పట్టడానికి పెద్ద రొయ్యలు కాబట్టి నేను ఘాట్లు అటేపు ఇటేపు కూడా పెట్టాను. చక్కగా బాగుంటుందండి ఇలా వేయించుకుంటే. మీరు కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మర్చిపోకుండా. ఈలోపు మనం ఉడికిందా లేదని చూద్దామండి. ఉడకలేదండి, ఇంకా పచ్చిగానే ఉంది. ఈలోపు ఇవి కూడా ఏగుతున్నాయండి, మనం తీసేసుకుందాము ఈ రొయ్యలు కూడా. ఈలోపు ఒక ఉల్లిపాయ అండి, పెద్ద ఉల్లిపాయ అయితే సరిపోతుంది. చక్కగా గ్రైండ్ చేసుకున్నా పర్వాలేదు, లేకపోతే సన్నగా తరిగినా పర్వాలేదండి. ఈ ఉల్లిపాయ కూడా వేసేసుకొని మనం వేయించేసుకున్నాము.
వేగుతూ ఉండగా ఈలోపు అసలు ఉడికిందా లేదని చూసాము. ఉడికిపోయిందండి. ఇప్పుడు మనకు స్టవ్ కట్టేద్దాము దీనికి. ఈలోపు ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు ఇది కూడా వేసేసుకొని చక్కగా వేయించుకుందాము. ఇప్పుడు కొంచెం ఉడికిందే కదా, అది వేసేసుకున్నామండి చింత చిగురు. ఆ గ్రేవీ కూడా వేసేసుకుంటే పచ్చి అనేది లేకోకుండా మనకి దానిలో నూనెలో ఎగిరిపోతూ ఉంటుంది. 2-3 నిమిషాలు ఉన్నాక మూత పెట్టి తీసేసాను. ఇప్పుడు దానిలో కొంచెం ఒక టీ గ్లాసు నీళ్ళు కూడా దానిలో పోసుకోవాలండి. వేరే అదంటే మనం చింత చిగురు వేసుకున్నాం కదా. ఈలోపు అర స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ లాంటిది సాల్టు. మనం ఇందాక మసాలా చూపించాను కదా, ఆ మసాలా ఏం చేసుకుందాము. మీకు గ్రేవ్గా కావాలన్నా ముద్దగా చేసుకోవచ్చండి ఆ మసాలా. 2, 2.5 అలా అయితే సరిపోతుందండి కారం. ఎందుకంటే రొయ్యలు కదా, అవి కేజీ రొయ్యలు తీసుకుంటే కానీ ఒక అంత వచ్చినాయండి నాకు. 3 స్పూన్లైనా పట్టుద్ది కారం కావాలనుకుంటే ఎక్కువ. ఒక టీ గ్లాసేనండి నేను పోసాను కదా, ఆ నీళ్ళు దానిలో చక్కగా కడిగేసి పోసేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ ఆకుకూర అనేది మందులు వేయకుండా ఉన్న ఆకుకూర నేను తెచ్చింది. నేనే సొంతంగా చక్కగా కోసానండి చెట్టుకి, చాలా టైం పట్టింది. చక్కగా ఎగిరిపోయిందండి చూడండి. ఈలోపు మనం ఉల్లిబొందండి, ఉల్లిబొందు వేసేసుకొని మనం వేయించుకున్న రొయ్యలు చక్కగా అలా సదిరేసుకుంటే బాగుంటుందండి. తర్వాత మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాము. Thank you.